ఇది వచ్చేసి మన first toll gate, Keesara toll plaza.
ఇన్స్టాలో
ఇది వచ్చేసి చిల్లకల్లు టోల్ ప్లాజా. ఇది తెలంగాణలో అయితే ఉంటది, మనకు ఆంధ్రాలో ఉండదు.
తీసేనా ఇంకా?
ఇదంతా కూడా మీకు Kodada bus stand road. Traffic jam చూడండి, సంక్రాంతికి హైదరాబాద్ నుంచి Vijayawada సైడ్ వచ్చే ఎంత హెవీగా అయితే ఉందో. ఇది సూర్యాపేట రీచ్ అయిపోయాము. ఇది వచ్చి అంబేద్కర్ రోడ్డు, చర్చి కాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రాజు ఫ్రమ్ Tenali. ఇప్పుడైతే మేము Tenali నుంచి సూర్యాపేట అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి మన Tenali Vijayawada రోడ్డు, దుగ్గిరాల రోడ్డు అనమాట. ఇది Tenali నుంచి. నెక్స్ట్ మనకి అయితే మనం Vijayawada మీదకి వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా వారధి. ప్రజెంట్ వాటర్ అయితే ఏం లేవు. మనకి తెలిసిందే కదా, వర్షాకాలంలో అయితే విపరీతంగా వాటర్ ఉంటాయి. ప్రజెంట్ అయితే ఏం లేవు, మీకు చూపిద్దామన్నా కానీ ఏం లేదు. మీరు వారధి మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త అండి, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ అయితే వెళ్ళండి. ఎందుకంటే ముందెళ్ళే వాళ్ళు సడన్ బ్రేక్ వేసారంటే మనం వెళ్ళి వాళ్ళకి గుద్దుకోవడం జరుగుతది. లాస్ట్ టైం నాకు అంతే అయ్యి నియర్లీ ఒక సెవెంటీ థౌజండ్ అయింది. కార్కి బానెట్, హెడ్ లైట్స్ అన్నీ పోయి ఒకదానికి ఒకటి డాష్ ఇచ్చుకున్నాయి అనమాట లాస్ట్ టైము. సో మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళండి డిస్టెన్స్ బాగా, ఒక ఫిఫ్టీ మీటర్స్ అన్నా మెయింటైన్ చేయండి వీలైనంత వరకు. మొన్న వరదలు వచ్చినప్పుడైతే ఈ బ్రిడ్జికి ఒక రెండు మూడు అడుగుల కింద దాకా అయితే వాటర్ లెవెల్ విపరీతంగా వచ్చేసింది. ప్రజెంట్ అయితే ఏం లేదు. ఇప్పుడు మనం బస్ స్టాండ్ రోడ్లో గుండా వచ్చేసి మనం హైదరాబాద్ రోడ్డు అయితే ఎక్కేసాము. ఇప్పుడు మీకు అక్కడ బోర్డు కనిపిస్తది చూడండి, హైదరాబాద్ అదిగోండి కనిపిస్తుంది కదా, Hyderabad one thirty, Hyderabad two seventy two kilometres, Suryapet వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అని అయితే ఉంది. లెఫ్ట్ సైడ్ అంతా కూడా మనకి ఇక ఇక కృష్ణా రివరే. ప్రజెంట్ వాటర్ లేవు, బ్యాక్ సైడే ఉంటాయి కదా, తెలిసిందే కదా. వర్షాకాలంలో మాత్రమే రిలీజ్ చేస్తారు గేట్స్. ఇప్పుడు ఇప్పుడైతే వాటర్ లేవు, చూపించిన చూపించడానికి కూడా ఏమీ లేవు. ఇది వచ్చేసి మనకి కనకదుర్గ ఫ్లైఓవర్ అండి. ఈ ఫ్లైఓవర్ వేయక ముందైతే చాలా ఇబ్బంది అయితే అయ్యేది హైదరాబాద్ వెళ్ళాలంటే Vijayawada నుంచి. మొత్తం కింద అంతా ట్రాఫిక్ జాము, అసలు ఇబ్రహీంపట్నం దాటి మనం హైవే ఎక్కేదాకా కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు మీకు పక్కన కనిపిస్తుంది చూడండి, అదంతా కూడా కనకదుర్గ టెంపుల్. నేనైతే ఎప్పుడు విజిట్ చేయలు విజిట్ చేయలేదు, ఒకసారైనా విజిట్ చేయాలి ఫ్యూచర్లో. మీకు విజిట్ చేస్తే ఆ వీడియో కూడా పెడతానండి. అదంతా కూడా మేబీ ఘాట్ రోడ్ అనుకుంటా టెంపుల్కి. ఇప్పుడు మనం వచ్చేసి గుంటుపల్లి దగ్గరికైతే వచ్చేసాము. ఇది ఇబ్రహీంపట్నం దాటిన తర్వాత లేదంటే దాటక ముందో నాకైతే అర్థం కావట్లేదండి, కింద కామెంట్ అయితే చేయండి. ఇబ్రహీంపట్నం దాటి హైదరాబాదు హైవే ఎక్కిన తర్వాతే అనుకుంటా, లేదంటే దానికి ముందో మరి. ట్రాఫిక్ జామ్ అయితే అంతగా లేదు.
ఇప్పుడైతే మనం హైదరాబాదు రూట్ ఎక్కేసాం కదా! ఎక్కేసిన తర్వాత మనకైతే ఫస్ట్ టోల్ గేట్ అయితే వస్తుంది. మనకి కీసర, కీసర దాటిన తర్వాత నందిగామ టౌన్ అయితే వస్తుంది. నందిగామ టౌనే అనుకుంటా. అదిగోండి అక్కడ సైన్ బోర్డు కనిపిస్తుంది కదా, టోల్ గేట్ ఇంకా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో ఉందని. తప్పకుండా ఫాస్టాగే యూజ్ చేయండి. ఫాస్టాగ్ ఉంటే ఏంటంటే మనకి సెవెంటీ రూపీస్ అనుకోండి, సెవెంటీ రూపీస్ అయితే కట్ అవుతాయి. అదే ఫాస్టాగ్ లేకపోతే మాత్రం మనకి సెవెంటీ రూపీస్ ప్లస్ ఫాస్టాగ్ లేనందుకు ఫైన్ ఇంకొక సెవెంటీ రూపీస్, మొత్తం డబుల్ ఛార్జ్ అయితే వసూలు చేస్తారు. లాస్ట్ టైం నేను బాపట్ల సైడ్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ హైవే మీద నాకు వన్ ఫార్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. అప్పుడు నాకు ఫాస్టాగ్ తీసుకోలేదు బండికి. ఇప్పుడైతే నేను ఫాస్టాగ్ తీసుకున్నాను. ఒకవేళ స్టిక్కర్ లేకపోయినా కానీ మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత కౌంటర్లో ఉంటారు కదా, వాళ్ళకి బండి నెంబర్ చెప్తే చాలు, అవే కట్ అయిపోతాయి. స్టిక్కర్ లేకపోయినా పర్లేదు, కానీ ఫాస్టాగ్ అకౌంట్ అయితే ఉండాలి. ఇప్పుడు అక్కడ స్క్రీన్ మీద వ్యాలిడ్ ట్యాగ్ అని పడింది చూడండి. వ్యాలిడ్ వ్యాలిడ్ ట్యాగ్ కానీ బండి నెంబర్ పడిన తర్వాతే మనకి ఆ గేట్ ఓపెన్ అవుతుంది. అప్పటిదాకైతే మనకి ఓపెన్ అవ్వదు, వెయిట్ చేయాలి. కంగారు పడకండి, ఇంకా ఇంతసేపు పట్టిందని అది కట్ అయ్యేదాకా వెయిట్ చేస్తుంది మన చేత, గేట్ ఓపెన్ అవ్వదు. ఇప్పుడు వచ్చేసి మనకి కీసర టోల్ ప్లాజా దాటిన తర్వాత ఇంకొక జస్ట్ ఒక thirty to thirty three kilometres అంటే ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ జర్నీ లోపే మనకి చిలకల్లు టోల్ ప్లాజా వస్తుంది. ఇది వచ్చేసి మనకి తెలంగాణలో అయితే ఉంటుంది. ఇందాక కీసర టోల్ ప్లాజా వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో నందిగామకు ముందైతే వస్తుంది. ఇది వచ్చేసి చిల్లకల్లు టోల్ ప్లాజా. ఇక ఇదంతా తెలంగాణనే. ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చేసి అయితే నాకు వన్ టెన్ రూపీస్ అయితే కట్ అయింది. మామూలుగా ఇందాక కీసర దగ్గర సెవెంటీ రూపీస్ కట్ అయింది. ఇది వచ్చేసి వన్ టెన్ రూపీస్ అయితే కట్ అయింది. ఇది సూర్యాపేట వెళ్ళేలోపు సెకండ్ టోల్ గేట్ అనమాట. ఈ రెండు టోల్ గేట్లే మనకి ఎదురవుతాయి సూర్యాపేట వెళ్ళేలోపు. ఎక్కడ ఖాళీ ఉందో అక్కడ చూసి మీరు ఆ లైన్లోకి అయితే వెళ్ళిపోండి. ఇక్కడికే వెళ్ళాలా అని ఏం లేదు. సో ఇందాక చెప్పా కదా మీకు, మళ్ళీ మనకి ఇక్కడ స్క్రీన్ అయితే లేదు, కానీ కట్ అయిన తర్వాతే మనకి ఆ గేట్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాతే మనం ముందుకైతే వెళ్ళిపోవాలి. కౌంటర్లో అయితే ఎవరు ఉండరు. ఒకవేళ మీకు ఫాస్టాగ్ లేకపోతే మాత్రం కౌంటర్లో ఎవరైనా కంప్యూటర్ దగ్గర ఉంటారు కదా స్టాఫ్, ఆ స్టాఫ్ ఉన్న దగ్గరికి మాత్రమే తీసుకెళ్ వెళ్ళండి బండి. ఎందుకంటే ఈ లేని చోటకు వెళ్ళారంటే స్టాఫ్ ఉండరు కాబట్టి వెనక ట్రాఫిక్ జామ్ అయిపోతుంది స్టాఫ్ వచ్చేలోపు. సో స్టాఫ్ ఉన్న దగ్గరికి వెళ్తే ఏంటంటే మనం బండి నెంబర్ చెప్పగానే ఆటోమేటిక్గా ట్యాగ్లో కట్ అయిపోతాయి, మనం వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసి టోల్ ప్లాజా దాటిన తర్వాత అండి లెఫ్ట్ సైడ్ మనకి నేషనల్ ఫ్లాగ్ కనిపిస్తుంది చూడండి. అది మేబీ ఒక ఫిఫ్టీ ఫీట్ హైట్లో అయితే ఉంటది. అది నాకైతే అర్థం కాలేదు. అక్కడ చిన్న పార్క్ అను పార్క్ లాగా కూడా ఉన్నట్టుంది. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అది ఏ ప్లేసో కింద కామెంట్ అయితే చేయండి.
నెక్స్ట్ ఇప్పుడు మనం కోదాడ అయితే వచ్చేసాము. పైన హ- కనిపిస్తుంది కదా, హైదరాబాద్ స్ట్రైట్కి వెళ్ళిపోవాలి. మనం కోదాడ అయితే రైట్ సైడ్ తీసుకొని వెళ్ళాలి. ఇదే హైవేనో అర్థం అవట్లేదండి. ఇక్కడ రింగ్ రోడ్ లాగా అయితే లెఫ్ట్ సైడ్ తీసుకొని అలాగా పైకి ఎక్కడానికి అయితే ఉంది. అది ఏ రోడ్డో కామెంట్ చేయండి. కరెక్ట్గా మనకి కోదాడకి ఎంట్రన్స్లో అయితే వచ్చింది. కోదాడ బస్ స్టాండ్ రూట్కి వెళ్తాం కదా, రైట్ సైడ్ తీసుకొని ఆ రూట్ దగ్గరలో అయితే వచ్చింది మనకి. ఇప్పుడైతే రైట్ సైడ్ తీసుకొని ఊర్లోకి అయితే వెళ్తున్నాము, బస్ స్టాండ్ రోడ్లోకి. క్రాస్ అయ్యేటప్పుడు చాలా జాగ్రత్త అండి, అవతల నుంచి చాలా ఓవర్ స్పీడ్ మీద వస్తూ ఉంటారు, చూసుకొని క్రాస్ అవ్వండి. ఇదంతా కూడా మనకి కోదాడ బస్ స్టాండ్ రోడ్డు. మొత్తం మనకి అటు ఇటు చూసుకుంటే మొత్తం షాపింగ్ కాంప్లెక్స్లు, ఇంకా బిర్యానీ పాయింట్లు, ఇంకా మనకి తెలిసిందే కదా మెయిన్ రోడ్ ఇదే అనుకుంటా కోదాడకి. బస్ స్టాండ్ రోడ్డు కూడా ఇదే. ఇప్పుడు మేము ఆగిన దగ్గరే అనుకుంటా బస్ స్టాండ్ వచ్చేసి. ఫుల్ బిజీగా అయితే ఉంది. మేము ఈవినింగ్ ఇప్పుడు టైం ఫైవ్ అయితే అవుతుంది. నేను ఇదే సెకండ్ టైం రావడం కోదాడ, ఈ బస్ స్టాండ్ రూట్కి రావడం సెకండ్ టైం ఇదే. ఎవరైనా మన వీడియోని కోదాడ నుంచి చూస్తుంటే కనుక ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సబ్ మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. ఇలాగే మనకి స్ట్రైట్గా వెళ్ళిపోతే right side straight left side అయితే ఒక ఫోర్ రోడ్స్ అయితే వస్తాయి. లెఫ్ట్ సైడ్ తీసుకొని వెళ్ళిపోతే మనకి మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళిపోయి మనకి హైవే అయితే ఎక్కేస్తాం. ఇందాక ఇటు రైట్ సైడ్ క్రాస్ అయ్యాం కదా, ఆ హైవే అయితే ఎక్కుతాం మళ్ళీ హైదరాబాద్ రోడ్కి. ఇదంతా సెంటర్, కోదాడ సెంటర్ ఇది. ఈ రోడ్లో కనిపిస్తుంది కదా, మళ్ళీ ఈ రోడ్లో స్ట్రైట్కి వెళ్ళిపోయినా మనం హైవేనే ఎక్కేస్తాం, మళ్ళీ హైదరాబాద్ రూట్లో కలిసిపోతాం. ఇది మా బావగారి ఇల్లు అండి. మా బావగారు ఇక్కడ బ్యాంక్ మేనేజర్గా అయితే చేస్తారు. ఈ నైట్ ఇక్కడ స్టే చేసి మేము మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతాము. ఇది వాళ్ళు రెంట్కుంటున్న హౌస్ ఇదంతా కూడా. ఇప్పుడు చూపిస్తాను ఒక అబ్బాయిని, వాడు మాకు
Say hi to everyone.
Hi, ఈరోజు రాజు మామ మా ఇంట్లో ఉన్నారు.
Please please subscribe.
Please subscribe. ఈరోజు మాత్రం అందరం
Okay.
వీడు నాకు అల్లుడు అవుతాడండి. వీడు మా బావ వాళ్ళ అబ్బాయి.
ఇక్కడ ఉంటున్నాం.
ఇప్పుడైతే మేము కోదాడ నుంచి మార్నింగ్ టెన్ థర్టీకి అలా అయితే స్టార్ట్ అయ్యి సూర్యాపేట అయితే వెళ్ళిపోతున్నాము. మీకు నిన్న చీకటి అయిపోయింది, చూపించడానికి కూడా ఏం లేదు. ఇంకా జర్నీ మార్నింగ్ స్టార్ట్ చేసాము. సైడ్ సర్వీస్ రోడ్లో నుంచి అయితే మేము హైవే అయితే ఎక్కుతున్నాము. చాలా జాగ్రత్తగా చూసుకోండి హైవే మీదకి ఎక్కేటప్పుడు సర్వీస్ రోడ్లో నుంచి, ఎందుకంటే బ్యాక్ సైడ్ నుంచి చాలా ఓవర్ స్పీడ్ మీద అంటే ఒక వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో అయితే చాలా ఓవర్ స్పీడ్ వెళ్తూ ఉంటారు. జాగ్రత్తగా అయితే ఎక్కండి హైవే ఎక్కేటప్పుడు. ఇదంతా కూడా మునగాల అనుకుంటా. మనకి కోదాడ దాటిన తర్వాత మునగాలే మెయిన్ ఊరు అని నాకైతే తెలిసిన ఊరు మునగాల ఒకటే, మిగతా పేర్లు అంతగా తెలీదు.
ఆహ్, ఇక్కడ కూడా చూసుకొని దాటండి. ఆ పల్లెటూరులో వచ్చినప్పుడు క్రాస్ అవుతా ఉంటారు మెయిన్ రోడ్డు మీద. ఈ హైవే హైవే క్రాస్ అవుతా ఉంటారు మనకి ఇటు నుంచి అవతల సైడ్‌కి అలా. ఇక్కడ ఎందుకో తెలీదు, మొత్తానికి వెహికల్స్ అన్నీ అయితే ఆపేశారు. మరి ఎందుకు ఆపారో తెలీదు. ఇక్కడైతే టోల్ గేట్ కూడా ఏం లేదు. పక్కన చూడండి మీకు కార్లు, లారీలు, బస్సెస్, ఇంకా ఆటోలు, ఇంకా అన్నీ ఏ టు జెడ్ మొత్తం కూడా ఆపేసాను. నేనైతే కెమెరా బయటకు పెట్టి పైకి చూపిస్తున్నాను. సెల్ఫీ స్టిక్ తేలేదండి. చూడండి ఒకసారి ఎంత ట్రాఫిక్ జామ్ అయిందో. ఒక టూ త్రీ కిలోమీటర్స్ పైనే మొత్తం వెహికల్స్ అన్నీ ఆగిపోయి ఉన్నాయి. మనకు తెలిసిందే కదా, హైవేలో ఒక్క ఒక్క వెహికల్ ఆగినా కానీ దాని వెనక ఇంకా వరుసనే ఆగిపోతూ ఉంటాయి. ఇక చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇవన్నీ కూడా సంక్రాంతికి హైదరాబాద్ నుంచి Vijayawada సైడ్ వెళ్ళే వెహికల్సే. ప్రజెంట్ మనం హైదరాబాద్ సైడ్ వెళ్తున్నాం కాబట్టి మనకు ట్రాఫిక్ జామ్ లేదు. ఇవన్నీ Vijayawada సైడ్ వెళ్ళే వెహికల్స్ అన్నీ కూడా ఆగిపోయినాయి. ఎందుకు ఆగినాయో మరి అర్థం అవ్వట్లేదు. ఆ రోజు పొద్దున్నుంచే న్యూస్ వస్తుంది ఫుల్గా హైదరాబాద్ రూట్ అంతా ట్రాఫిక్ జామ్ అయింది బాగా అని అయితే అప్పటికే బాగా ఫేస్బుక్లో ఇంకా యూట్యూబ్లో న్యూస్ ఛానల్స్లో విపరీతంగా అయితే వస్తున్నాయి. మేబీ ముందెక్కడైనా ట్రాఫిక్ జామ్ అయి ఉంటుంది, అది క్లియర్ అయ్యేదాకా ఇక్కడే ముందు ఆపినట్టున్నారు. ఇది సూర్యాపేటకు ముందు రఫ్గా ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ముందు వస్తుందా వస్తుందండి. ఇది ఏ ప్లేసో నాకైతే అర్థం కాలేదు. మొత్తం చాలా సూపర్గా అయితే ఉంది. మీకు ఫోన్లో తీస్తున్నాను, ఎలా వచ్చిందో చూడండి జాగ్రత్తగా. మొత్తం చూడండి, చెట్లన్నీ కూడా ఎండిపోయినట్టుగా ఉండి ఒక లేక్ ఉన్నట్టుంది. ఒక ఊటీ సైడ్ ఎలా అయితే ఉంటుందో అలా అయితే ఉంటది. మామూలుగా గూగుల్ మ్యాప్లో చూస్తే ఇదంతా మొద్దుల చెరువు లేక్ అని అయితే ఉంది. ఇది ఏ ప్లేసో కరెక్ట్గా మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఈ వీడియో చూస్తా గుర్తుపట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఆ ప్లేస్ పేరేంటి, అది ఇక పక్కనే పల్లెటూరు లాగా కూడా ఏం లేదు. మొత్తం మొత్తం ఓపెన్ ఏరియా పొలాలే ఉన్నాయి. ఒక లేక్ ఉన్నట్టుంది సేమ్ చెప్పాలంటే. పక్కనే ఒక హోటల్ కూడా ఉంది. అదిగోండి అదంతా కూడా ఒక హోటల్ ఉంది. తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం సూర్యాపేట అయితే వచ్చేసాము. మనం వెహికల్ పక్క నుంచి క్రాస్ అవుతా ఉంటారండి, చాలా జాగ్రత్తగా ఉండండి. లెఫ్ట్ సైడ్కి వచ్చేటప్పుడు రైట్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ కూడా ఏమన్నా వెహికల్స్ వస్తున్నాయో లేదో చూసుకొని అయితే మీరు క్రాస్ అవ్వండి. అదిగోండి బోర్డు కనిపిస్తుంది కదా, స్ట్రైట్గా వెళ్ళిపోతే హైదరాబాదు, లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఖమ్మము. ఇదంతా వచ్చేసి అంబేద్కర్ నగర్ అండి, సూర్యాపేట ఎంట్రన్స్లో ఉంటది. ఇప్పుడైతే మనం సూర్యాపేట ఊర్లోకి అయితే వచ్చేసాము సర్వీస్ రోడ్ నుంచి. ఇదంతా కూడా చర్చి కాంపౌండ్ రోడ్డు, అలాగే అంబేద్కర్ విగ్రహం స్టాట్యూ కనిపించింది కదా, అంబేద్కర్ స్టాట్యూ రోడ్డు అని కూడా అంటారు. దీన్నే మళ్ళీ సూర్యాపేట ఖమ్మం రోడ్డు అని కూడా అంటారు. ఇప్పుడు చూడండి మీకు ఒక చర్చ్ కాంపౌండ్ రోడ్ అని ఎందుకంటారంటే ఇక్కడ ఒక ఆహ్, బాప్టిస్ట్ తెలుగు బాప్టిస్ట్ చర్చ్ ఉంటది. మీకు కనిపిస్తది ఉండండి కాస్త.
ఇదిగో వీళ్ళు చర్చి.
నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసాను. అదిగోండి రో పక్కన గోడ కనిపిస్తుంది కదా, అదంతా కూడా చర్చే, మొత్తం తెలుగు బాప్టిస్ట్ చర్చి.
కనీసం ఈ చర్చిలో పాస్టర్ని నమ్ముకున్నా కానీ మంచిగా ఉండేది.
ఈ రోడ్లోనే మనకి స్ట్రైట్గా వెళ్ళిపోతే డీమార్ట్ కూడా ఉంటది లెఫ్ట్ సైడు.
పెళ్లి సంబంధాలకి
అలాగే ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకు ఒక సెంటర్ వస్తది, సర్కిల్.
ఏ
సర్కిల్ అంటే తెలిసిందే కదా, left right straight back side అట్లా ఫోర్ రూట్స్ అయితే ఉంటాయి. ఇదంతా కూడా సూర్యాపేట డీమార్ట్. సేమ్ మనకి Guntur ఎలా ఉంటుందో Vijayawada లో ఎలా ఉంటుందో తెలిసిందే కదా. డీమార్ట్లు అన్ని చోట్ల ఒకేలా ఉంటది. కింద షాపింగ్, పైన అంతా థియేటర్ అయితే ఉంటది. ఇది నా ఫస్ట్ కార్ ట్రావెలింగ్ వ్లాగ్. ఈసారి కొంచెం యాక్సెసరీస్ అవి తీసుకొని ఇంకొంచెం నీట్గా అయితే చేస్తాను. సో వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. ఆ, మన ఛానల్ని కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.